కేంద్ర నరేంద్ర మోడీ ప్రభుత్వం కేంద్ర నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మిక కర్షక వ్యతిరేక విధానాలను తీవ్రంగా అవల అవలంబిస్తున్నటువంటి విషయం ఈ దేశ ప్రజానీకానికి, రాష్ట్ర ప్రజానీకానికి తెలిసిందే. వారు ముందు తీసుకొచ్చినటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో, నాలుగు లేబర్ కోడ్స్, మూడు నల్ల సాగు చట్టాలు, ఇవి రైతాంగానికి, కార్మిక వర్గానికి మరణ శాసనాలుగా మారినాయి అనేటువంటి విషయాన్ని మేము ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. అంతేకాదు, ఇవాళ కార్మిక వర్గానికి కనీసం జీవించడానికి అవసరమైనటువంటి కనీస వేతనాలు ఇవ్వని ఒక స్థితి ఉంది. కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఉండాలని చెప్పి డిమాండ్ చేస్తున్నప్పటికీ, అదేవిధంగా ప్రభుత్వ పరిశ్రమల ప్రైవేటీకరణ తక్షణమే నిలిపివేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నప్పటికీ, కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కార్మికుల్ని పర్మనెంట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నప్పటికీ, అసంఘటిత రంగంలో ఉన్నటువంటి ఆటో అండ్ మోటారు హమాలి అదే తదితర ఆ విభాగాల్లో పనిచేస్తున్నటువంటి అసంఘటిత రంగ కార్మికులకి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నప్పటికీ, వాళ్ళకి ఈఎస్ఐ, పిఎఫ్, ఇన్సూరెన్స్, ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నప్పటికీ కేంద్ర ప్రభుత్వం చెల్లించట్లేదు, స్పందించట్లేదు, పట్టించుకోవట్లేదు. అందుకనే ఇవాళ కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక కర్షక వ్యతిరేక విధానాలకి ప్రతిఘటనగా, నిరసనగా దేశవ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా అన్ని జిల్లాల్లో కార్మిక వర్గం, రైతాంగం, ఇతర ప్రజా సంఘాల మద్దతు వీధుల్లోకి వచ్చారు. ఇవాళ మొత్తం కూడా నిరసన ప్రకటిస్తున్నారు. ఇప్పటికైనా మేము కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరించేది, తక్షణమే మూడు నల్ల సాగు చట్టాల్ని సంపూర్ణంగా వెనక్కి తీసుకోవాలి, రద్దు చేయాలి, నాలుగు లేబర్ కోడ్స్ను రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ కేంద్రంలో కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలకి అనుగుణంగానే ఇవాళ రేవంత్ రెడ్డి సర్కారు కూడా అదే విధానాల్ని అవలంబిస్తుందని చెప్పి మేము ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే పని గంటల పెంపు అనేటువంటిది అత్యంత దుర్మార్గమైనటువంటిది. నాలుగు లేబర్ కోడ్స్లో నరేంద్ర మోడీ ప్రభుత్వం చెప్పింది పన్నెండు గంటల వరకు కూడా మీరు పని చేయించుకోవచ్చు అని చెప్పి ఆ లేబర్ కోడ్స్లో పొందుపరిచారు. దానికి అనుగుణంగానే ఇవాళ మొత్తం కూడా పది గంటల పని దినాన్ని ఖరారు చేస్తూ ఆ జీవో నెంబర్ రెండు వందల ఎనభై రెండుని రేవంత్ సర్కారు రిలీజ్ చేసింది. ఇదే సర్క్యులర్, ఇదే జీవోని గుజరాత్ ప్రభుత్వం కూడా మరి విడుదల చేసింది. గుజరాత్ ప్రభుత్వం నమూనాలోనే ఇవాళ తెలంగాణ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి అనుసరిస్తుందని చెప్పి మేము ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. కాబట్టి మిత్రులారా, ఈ కార్మిక వ్యతిరేక, కర్షక వ్యతిరేక విధానాల మీద మన ప్రతిఘటనని మనం పెంచాల్సిన అవసరం ఉంది. మన ఉద్యమాల్ని, పోరాటాల్ని ఇంకా మరింత ఉధృతంగా ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ రోజు జరుగుతున్నటువంటి సార్వత్రిక సమ్మెలో వేలాది మంది కార్మికులు పాల్గొంటున్నారు. జిల్లాలో కూడా పెద్ద ఎత్తున వేలాది మంది, వందలాది మంది కార్మికులు, కర్షకులు, ప్రజా సంఘాల నాయకులు, కార్యకర్తలు కూడా పాల్గొంటున్నారు. సమ్మె సంపూర్ణంగా విజయవంతం అవుతుందని చెప్పి మేము ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం.
ఈ రోజు భారతదేశ వ్యాప్తంగా సమ్మెలో పాల్గొంటున్నటువంటి భారత కార్మిక వర్గానికి ఐఎఫ్టియు భారత కార్మిక సంఘాల సమైక్య విప్లవ జేజేలు తెలియజేస్తా ఉంది. నాలుగు నాలుగు లేబర్ కోడ్లని రద్దు చేయాలని, ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడుకుందామని.
అసంఘటిత రంగులకు అసంఘటిత రంగ కార్మికులు మోటారు, హమాలి, బీఓసి తదితర రంగాల కార్మికులందరికీ సంక్షేమ బోర్డులు ఏర్పాటు చేయాలని, అందులో ముఖ్యంగా పది గంటల పని దినాలకు వ్యతిరేకంగా ఎనిమిది గంటల పని దినాలనే కొనసాగించాలని, కార్మికులు సమ్మె చేసేటువంటి హక్కును కొనసాగించాలని, యూనియన్ పెట్టుకునేటువంటి హక్కును కొనసాగించాలని తదితర డిమాండ్లతో, అందులో ముఖ్యంగా ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడుకుందామనేటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్తో ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ఇరవై మూడవసారి సార్వత్రిక సమ్మె జరగబోతా ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దిమ్మ తిరిగేటట్టు ఈరోజు కార్మిక వర్గం అంతా కూడా ఈ సమ్మెలో పాల్గొంటా ఉంది. ప్రభుత్వాలు ఇప్పటికైనా కన్ను తెరవాల్సినటువంటి అవసరం ఉంది. కార్మికులు కన్ను తెరిస్తే వ్యవస్థ అంతా అస్తవ్యస్తం అవుతుంది, ఉత్పత్తి రంగం అంతా స్తంభించిపోతుంది. ఆ ఉత్పత్తి రంగం స్తంభింప స్తంభింపకుండా ఉండాలంటే ఇప్పుడు కూడా కార్మిక సంఘాలు పెడుతున్నటువంటి డిమాండ్స్ ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్పొరేట్ల ప్రయోజనాలే తమ ప్రయోజనాలుగా ఈ రోజు కార్మిక వర్గాన్ని కట్టు బానిసలుగా చూడబోతున్నటువంటి నాలుగు లేబర్ కోడ్స్ వ్యతిరేకంగా సమ్మె జరగబోతా ఉంది. ఈ సమ్మెలో కార్మిక వర్గం ఇప్పటికే కోట్ల సంఖ్యలో పాల్గొంటా ఉందనేటువంటి సమాచారాలు భారతదేశ వ్యాప్తంగా వస్తూ ఉన్నాయి. మిత్రులారా, ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం బేషరతుగా ఆలోచించి నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలనేది ప్రధానంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ రోజు విద్యార్థి సంఘాలు, పీడిఎస్, పిఓడబ్ల్యూ, రైతు కూలీ సంఘం కూడా ఇందులో ఎస్కేఎం భాగస్వామ్య సంఘంగా కూడా ఉంది. వీళ్ళందరి మద్దతు ఈ రోజు పార్టీల మద్దతు, ప్రజా సంఘాల మద్దతు ఈ సమ్మె కొనసాగుతా ఉంది. కాబట్టి ప్రభుత్వాలు ఇప్పటికైనా ఆలోచించాలి. ముఖ్యంగా రేవంత్ రెడ్డి సర్కార్ ఈ రాష్ట్రంలో ఐదవ తేదీ అర్ధరాత్రి తీసుకొచ్చినటువంటి జీవో నెంబర్ రెండు వందల ఎనభై రెండు ఏదైతుందో పది గంటల పని దినాలను కొనసాగించాలని తెచ్చినటువంటి జీవోకు వ్యతిరేకంగా కూడా మేము భవిష్యత్తులో ఉద్యమిస్తామన్నటువంటి విషయాన్ని చెప్తా ఉన్నాం. నరేంద్ర మోడీ తీసుకొచ్చినటువంటి అనేక కార్మిక వ్యతిరేక విధానాలను ఈ రాష్ట్ర అసెంబ్లీలో పెట్టి తీర్మానం చేయాలని ఒక పక్కన మేము మాట్లాడుతూ ఉంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వం పది గంటల పనిదినాన్ని కొనసాగించాలని తెచ్చినటువంటి జీవో అప్రజాస్వామికం. ఇది కార్మిక వర్గాన్ని మరింత బానిసలుగా చేయడానికి ఉపయోగపడేటువంటి జీవో అనేది మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం తీర్మానం చేయాలా, ఎనిమిది గంటల పని దినాలను కొనసాగిస్తామని రెండు వందల ఎనభై రెండు జీవోని వెంటనే తక్షణం రేవంత్ రెడ్డి సర్కారు కూడా వెనక్కి తీసుకోవాలి. ప్రభుత్వాలు ఎవరైనా కార్మిక వర్గ వ్యతిరేక విధానాలు తెచ్చే ప్రభుత్వాలకు వ్యతిరేకంగా కార్మిక వర్గం అంతా సమాయత్తం అవుతుంది. భవిష్యత్తులో ఉద్యమ కార్యాచరణను రూపొందించుకొని దేశాన్ని స్తంభింపజేసేటువంటి ఆలోచనలు కూడా కార్మిక వర్గానికి లేకపోలేదు. తస్మాత్ మోడీ ప్రభుత్వ జాగ్రత్త అని చెప్పదలుచుకున్నాం.
అఖిల భారత రైతు కూలీ సంఘం ఏకేఎంఎస్ రాష్ట్ర అధ్యక్షుడిని. నా పేరు మామిడాల భిక్షపతి. ఈరోజు దేశవ్యాప్తంగా కార్మిక లోకము రోడ్డు మీదకి వచ్చి హక్కుల కోసం పోరాటం చేస్తున్నటువంటి రోజు జూలై తొమ్మిది. జిల్లాలలో, మండలాలలో, గ్రామాలలో అసంఘటిత కార్మికులు, రైతులు, నిరుద్యోగులు అందరూ కూడా ఈరోజు రోడ్డు మీదకి రావాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వం జీవాలు తెచ్చి కార్మికులను రోడ్డు పాలు చేసి కార్మికులను కట్టు బానిసలుగా కట్టు బానిసలుగా పెట్టుబడిదారులకు అప్పజెప్పే ఒక కార్యక్రమాన్ని పెట్టుకుంది. దానికి వ్యతిరేకంగానే ఈ సమ్మె జరుగుతుంది. ఈ సమ్మెకు అఖిల భారత రైతు కూలీ సంఘము మద్దతు తెలుపుతుంది. అందుకే ఈ రోజు ఏదైతే కేంద్ర ప్రభుత్వం రైతు, కార్మిక, నిరుద్యోగ వ్యతిరేకమైనటువంటి చట్టాలు తీసుకొచ్చి ఇలా అందరినీ కూడా ఒక కట్టుబానిసలుగా చేసేటువంటి పరిస్థితి తెస్తున్నారు. దీనికి వ్యతిరేకంగా జరిగే సమ్మెను ఈరోజు వేలాది మంది హైదరాబాద్ చేరుకున్నారు. ఇంకో కొద్దిసేపట్లో ఈ వేలాది మంది ర్యాలీ ర్యాలీ జరుగుతుంది. ఈ ర్యాలీ ధర్నా చౌక్ వరకు పోయి అక్కడ సభ జరుగుతుంది. ఈ సభను విజయవంతం చేసిన ఈ కార్మికులందరికీ కూడా అఖిల భారత అఖిల భారత రైతు కూలీ సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
ఈరోజు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె జరుగుతుంది. దీన్ని విజయవంతం చేయడానికి వేలాది మంది కార్మికులు, కర్షకులు కూడా రోడ్డు మీదకి వచ్చినటువంటి స్థితి ఉన్నది. మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదకొండు ఏళ్ళు అవుతుంది. పదకొండేళ్ల కాలంలో మొత్తం కార్మిక హక్కులను కాలరాసేటువంటి చట్టాలు తీసుకొని వచ్చాడు. ఇరవై తొమ్మిది చట్టాలను రద్దు చేసి అనేక త్యాగాలతోని సాధించుకున్నటువంటి ఇరవై తొమ్మిది చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్ల తీసుకొని వచ్చి మొత్తం కార్మిక హక్కులను హరించి వేసేటువంటి దుర్మార్గమైనటువంటి చర్యను ఇలా మోడీ ప్రభుత్వం అనుసరిస్తుంది. పది ఎనిమిది గంటల పని విధానంతోనే పన్నెండు గంటల పని విధానాన్ని కొనసాగించేటువంటి స్థితి వచ్చింది. ఒకప్పుడు ఎనిమిది గంటల పని విధానాన్ని అమలు చేయడం కోసం ప్రపంచవ్యాప్తంగా కార్మికులు పోరాడి హక్కులు సాధించుకున్నారు. అట్లాంటి హక్కులను కూడా ఇలా కార్పొరేట్లకు అనుకూలంగా కార్పొరేట్లకు అనుకూలమైనటువంటి చట్టాలు చేసి కార్మికులు సమ్మె చేస్తే రద్దు చేసే కార్మిక సంఘాన్ని రద్దు చేసి ఉద్యోగాల నుంచి తొలగించేటువంటి చర్యలు ఇలా తీసుకొస్తున్నారు. బతుకుదెరువు మీద దెబ్బ కొట్టేటువంటి ఈ దుర్మార్గమైనటువంటి చట్టాలను, చర్యలను మొత్తం కార్మిక వర్గం, కర్షక వర్గం, దేశ ప్రజలందరూ కూడా వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉన్నది. తిరిగి కార్మిక చట్టాలను పునరుద్ధరించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకోసం ఇలా అఖిల భారత రైతు కూలీ సంఘం కూడా ఈ సమ్మెలో భాగం పంచుకుంటుంది. ఎందుకంటే దేశ వ్యవసాయ రంగాన్ని కూడా మొత్తం నిర్వీర్యం చేసేటువంటి స్థితి మోడీ ప్రభుత్వం తీసుకొని వస్తుంది. మూడు చట్టాలను, రైతు వ్యతిరేక చట్టాలను వ్యతిరేకిస్తూ ఆ చట్టాలను రద్దు చేసే వరకు కూడా భారతదేశ రైతాంగం ఢిల్లీ నగరాన్ని దిగ్బంధించి పోరాడి దాన్ని రద్దు చేసే వరకు కూడా కొనసాగించింది. అయాల దాన్ని దొంగచాటుగా అంటే దొంగచాటుగా అమలు చేసేటువంటి మార్కెటింగ్, నూతన మార్కెటింగ్ విధానం అనేటువంటి మరొక చట్టాన్ని తీసుకొని వచ్చి దాన్ని అమలు చేయడానికి పూనుకున్నాడు మోడీ. ఇలా కార్పొరేట్లకు అంతులేనటువంటి సంపదను సృష్టిస్తున్నాడు. ఇలా లక్షల కోట్ల కార్పొరేట్ కోట్లు సంపాదించినటువంటి కార్పొరేట్లు ఇలా రెండు వందల మంది దేశంలో ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఎందుకంటే ఇలా దేశంలో ఉన్నటువంటి అంబానీ, అదానీ లాంటి కార్పొరేట్లకు పదహారు లక్షల కోట్ల రూపాయలు రద్దు చేశాడు. ఇలా కార్మికుల మీద కార్మికుల పొట్టలు కొట్టి కార్మికుల యొక్క వేతనాన్ని తగ్గించేటువంటి స్థితి, నిజ నిజ జీతం లేకుండా చేసేటువంటి స్థితి ఇలా కొనసాగిస్తున్నారు. అందుకోసం అఖిల భారత రైతు కూలీ సంఘం కూడా డిమాండ్ చేస్తుంది, కనీస మద్దతు ధర, దేశ వ్యవసాయ రంగానికి కనీస మద్దతు ధర చట్టం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. స్వామినాథన్ సిఫార్సులను అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే మూడు చట్టాలకు వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి రైతాంగం పెట్టినటువంటి డిమాండ్లన్నీ కూడా మోడీ ప్రభుత్వం అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
మిత్రులారా, ఈరోజు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో ఐఎఫ్టియు భాగస్వామ్య సంఘమైనటువంటి తెలంగాణ ఆదర్శ మున్సిపల్ అండ్ గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొంటుంది. దీని ముఖ్య ఉద్దేశం ఈ దేశంలో ఉండేటువంటి కార్మిక వర్గానికి ఎనిమిది గంటల పనిదినాన్ని హక్కుగా సాధించుకుని అమలు జరుగుతున్నటువంటి సందర్భంలో పది గంటలు పనిచేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం జీవో తీసింది. నాలుగు లేబర్ కోడ్లు అమలు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాలకు పార్లమెంటు పార్లమెంటు నుండి ఆదేశాలు పంపితే అన్ని రాష్ట్రాలు అమలు చేయాలని చెప్పి ఖచ్చితంగా చెప్తే దాన్ని వ్యతిరేకిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఐఎన్టీయూసీ కూడా మన సంఘాల్లో భాగస్వామ్యంగా ఉంది. కానీ పది గంటల విధానాన్ని అమలు జరిపేటటువంటి రెండు వందల ఎనభై రెండు జీవోను తీసుకొచ్చి దాన్ని అమలు చేయాలని చెప్పి ఏదైతే చెప్తుందో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కార్మిక వ్యతిరేక చర్యలకు వ్యతిరేకంగా ఐఎఫ్టియు ఎల్లప్పుడూ కొట్లాడుతుంది, పోరాడుతుంది. ఆ పోరాటంలో అన్ని కార్మిక సంఘాలతో కలిసి ముందుండి నడుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.